Angel Broking లో డిమాట్ అకౌంట్ ఓపెన్ చేసి ట్రేడ్ చేసి పది షేర్లు బోనస్ గా పొందండి. జస్ట్ సైన్ అప్ అయితే చాలు. మీ ఫోన్ నంబర్ ఎంటర్ చేసి ఓటీపీ ఎంటర్ చేయండి. ఆ తర్వాత పాన్ కార్డ్, ఆధార్ కార్డ్, అలాగే బ్యాంక్ స్టేట్మెంట్ కూడా అప్లోడ్ చేయండి. ఆ తర్వాత ఓ సెల్ఫీ, ఓ ఈ సైన్ చేస్తే చాలు. మీ అకౌంట్ ఇరవై నాలుగు గంటల్లో యాక్టివేట్ అయ్యాక మా నంబర్ కి యాక్టివేట్ అని వాట్సాప్ చేయాలి. ఆ తర్వాత మీ డిమాట్ అకౌంట్ లో మేము చెప్పిన పది బ్యాంకింగ్ షేర్స్ బై చేసి స్క్రీన్ షాట్ పెడితే చాలు. ఆ అమౌంట్ మీకు యూపీఐ ద్వారా పంపిస్తాము. అంటే మీకు పది షేర్లు బోనస్ గా వచ్చినట్టే. ఆ తర్వాత మీరు ఆ షేర్స్ ని సెల్ చేసుకుంటారో ఇన్వెస్ట్ చేసుకుంటారో మీ ఇష్టం. డిస్క్రిప్షన్ లో ఉన్న లింక్ ద్వారా మాత్రమే మీకు ఈ బోనస్ షేర్లు వస్తాయన్నది మాత్రం గుర్తుపెట్టుకోండి.
గతేడాది శ్రేష్టి వర్మ అనే కొరియోగ్రాఫర్ పాన్ ఇండియా లెవెల్లో దుమ్ము లేపుతున్న కొరియోగ్రాఫర్ జానీ మాస్టర్పై లైంగిక వేధింపుల కేసును పెట్టడం ఎంతటి దుమారం రేపిందో ప్రత్యేకించి చెప్పనవసరం లేదు. సుమారుగా నెల రోజుల పాటు ఆయన అరెస్టయ్యి జైల్లో ఉన్నాడు. ప్రస్తుతం ఆయన బెయిల్ మీద బయటకు వచ్చి మళ్లీ తన వృత్తిలో ఫుల్ బిజీ అయ్యాడు. ఆయనకు బెయిల్ రద్దవ్వాలంటూ శ్రేష్టి వర్మ సుప్రీంకోర్టు వరకు వెళ్లిన సంగతి అందరికీ తెలిసిందే. ఈ అంశం విషయంలో జానీ మాస్టర్ ఎలాంటి తప్పు చేయలేదని నమ్మేవాళ్లూ ఉన్నారు. అదేవిధంగా శ్రేష్టి వర్మపై జాలి చూపించేవాళ్లు కూడా ఉన్నారు. ఇరుపక్షాలకు బలమైన సపోర్టు ఉంది. ఈ నేపథ్యంలో శ్రేష్టి వర్మ రీసెంట్గా చేసిన కొన్ని వ్యాఖ్యలు ఇప్పుడు సోషల్ మీడియాలో పెను దుమారం రేపింది. ఆమె మాట్లాడుతూ మహాత్మాగాంధీ, జవహర్లాల్ నెహ్రూ వంటి వారు మన దేశానికి ద్రోహం చేసి మొత్తం వ్యవస్థను సర్వనాశనం చేసి వెళ్లిపోయారు. రాబోయే తరానికి చెందిన వాళ్ళు ఇలాంటి దేశద్రోహుల గురించి కాకుండా స్వాతంత్ర్యం కోసం నిజంగా పోరాడిన వాళ్ల గురించి తెలుసుకోవాలి. పాఠ్యపుస్తకాల్లో వీళ్ల గురించి తెలిపే అధ్యాయాలను తొలగించాలి. ఎందుకంటే వాళ్ళు దేశానికి చేసిన ద్రోహం అలాంటిది అంటూ సంచలన వ్యాఖ్యలు చేసింది. ఆమె వ్యాఖ్యలపై సోషల్ మీడియాలో ఎలాగో భగ్గుమంటోంది. జాతిపిత మహాత్మాగాంధీ పేరు కూడా ఎత్తటానికి అర్హత లేని నువ్వు ఆయనపై ఇన్ని అనుచిత వ్యాఖ్యలు చేస్తావా? అసలు ఏమనుకుంటున్నావ్ నీ గురించి నువ్వు? అంటూ కామెంట్స్ సెక్షన్లో శ్రేష్టి వర్మపై తీవ్రస్థాయిలో విరుచుకుపడుతున్నారు. ఆమె చేసిన ఈ వ్యాఖ్యలకు తీవ్రంగా ఖండిస్తూ గుంటూరు జిల్లా ఎన్ఎస్యుఐ అధ్యక్షులు షేక్ కరీం శ్రేష్టి వర్మపై కేసు పెట్టారు. స్వతంత్ర సమరయోధులను గౌరవించాల్సింది పోయి ఇలాంటి అనుచిత వ్యాఖ్యలు చేస్తూ హేళన చేస్తోంది. హద్దులు దాటి ప్రవర్తించిన శ్రేష్టి వర్మపై ఎఫ్ఐఆర్ నమోదు చేసి అరెస్ట్ చేయాలంటూ పోలీసులకు ఈ సందర్భంగా షేక్ కరీం పోలీసులకు విజ్ఞప్తి చేశాడు. అయితే ఈ కేసును జానీ మాస్టర్ పెట్టించి ఉంటాడని సోషల్ మీడియాలో శ్రేష్టి వర్మ మద్దతుదారులు కామెంట్స్ చేస్తున్నారు. ఎందుకంటే జానీ మాస్టర్ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి ఈ కేసు నమోదు చేశాడని, ఖచ్చితంగా ఇది ఆయన పనే అయ్యుంటుంది అని అంటున్నారు. అయితే శ్రేష్టి వర్మ చేసిన వ్యాఖ్యలు కూడా చాలా దుమారం రేపేవే. అందుకు జానీ మాస్టర్ ప్రత్యేకంగా కేసు పెట్టించాల్సిన అవసరం లేదు. రాష్ట్రవ్యాప్తంగా ఉండే జనాలందరూ కేసు నమోదు చెయ్యొచ్చు అని నెటిజన్స్ కామెంట్స్ చేస్తున్నారు.